హాయ్ అండి, telugu vantalu amulya ఛానల్ స్వాగతం అండి. ఈరోజు సంక్రాంతి స్పెషల్గా గుమ్మడికాయ స్వీట్ చేసాం ఫ్రెండ్స్. మా ఆయన చేశాడు ఫ్రెండ్స్ స్వీటు. మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎలా చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ డేక్షాలు వేసి కడిగాం ఫ్రెండ్స్. మళ్ళీ కళాయిలు వేస్తున్నాము. డేక్షాలు వేస్తున్నాం ఫ్రెండ్స్. మూత పెడుతున్నాం ఫ్రెండ్స్. వాటర్ పోసి డేక్షాలో పొయ్యిని పెట్టేస్తున్నాం ఫ్రెండ్స్. స్టవ్ ముట్టిద్దాం. ఉడకాలి ఫ్రెండ్స్. అవి వాటర్లో బాగా ఉడికిన తర్వాత ఒక టీ గ్లాసులు పోసాం ఫ్రెండ్స్. బెల్లం పావు కేజీ తీసుకున్నాం ఫ్రెండ్స్. కొంచెం తీసాం ఫ్రెండ్స్. పావు కేజీలో ఒక 50 గ్రాములు తీసాము, మిగతా తీసాం ఫ్రెండ్స్. అంటే స్వీట్ బాగుండాలి కదా ఫ్రెండ్స్ చేసేది, అందుకోసం అవి ఉడికిపోయాయి ఫ్రెండ్స్. గుమ్మడికాయ ముక్కలు చక్కగా వాటర్లో యాలకులు వేసుకున్నాం ఫ్రెండ్స్. ఒక 4 యాలకులు వేసాము. పాకం వచ్చేదాకా ఫ్రెండ్స్, పాకం వచ్చేసింది. ముక్కలు వేస్తున్నాం, గుమ్మడికాయ ముక్కలు పాకంలో, బెల్లం పాకంలో ఉడికించిన ముక్కలు ఫ్రెండ్స్. అవి గుమ్మడికాయ ముక్కలు ఉడికించినవి పాకంలో వేసాం ఫ్రెండ్స్. బాగా పాకం దగ్గరికి వచ్చే వరకు మనం పాకంలో ముక్కలను ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. దగ్గరికి వచ్చేసింది ఫ్రెండ్స్ పాకం. ముక్క కూడా మెత్తగా ఉడికిపోయింది పాకంలో. స్టవ్ ఆపేసింది ఫ్రెండ్స్. గిన్నెలో తీస్తున్నాము.
ఫ్రెండ్స్, గిన్నెలో తీసాం ఫ్రెండ్స్, బాగా వచ్చింది చూడండి ఫ్రెండ్స్. చక్కగా ముక్కలు స్మూత్గా వచ్చాయి, పాకం కూడా కరెక్ట్గా సరిపోయింది ఫ్రెండ్స్. సంక్రాంతి స్పెషల్గా చేసాం ఫ్రెండ్స్ ఇది గుమ్మడికాయల స్వీటు. హాయ్ అండి, telugu vantalu amulya ఛానల్ స్వాగతం అండి. ఈరోజు గుమ్మడికాయ స్వీట్ చేసాం ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.